ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 ఆగష్టు 21 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు కుటుంబానికి దూరంగా గడపవలసి రావచ్చు. చెడు సహవాసం, వ్యసనాలు, అనవసర వ్యామోహాలు, పరస్త్రీ లేదా పరపురుష వ్యామోహాల పట్ల జాగ్రత్త వహించాలి. దేవతా దర్శనాలు మేలు చేస్తాయి. విచారంగా ఉండకుండా ఉత్సాహంగా ఉండండి. చెడు సలహాలు, అనవసర కోపతాపాలకి దూరంగా ఉండాలి. మీ ప్రణాళికల్ని అమలు చేయడానికి ప్రయత్నించండి. చంచల స్వభావం, అతిగా మాట్లాడడం, ఇతరులపై ఆధారపడడం వల్ల నష్టాలు సంభవించవచ్చు. క్రయ విక్రయాలు, రాతకోతల్లో జాగ్రత్త వహించండి. అనవసర వస్తువులు కొనుగోలు, దూర లేదా విదేశీ ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. వివాహాది శుభకార్యాల్లో ఇబ్బందులు, శత్రువులు, నరదృష్టి, నిందారోపణల పట్ల జాగ్రత్త. కళ్ళు, కాళ్ళు, తల సంబంధిత ఇబ్బందులు, జల సంబంధ వ్యాధులు, ఫుడ్ పాయిజన్ అవకాశం ఉంది. ఖర్చులు పెరిగి ఆదాయం తగ్గి అప్పులు పెరిగే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకి అనవసర వ్యామోహాల వల్ల చదువుకు ఆటంకాలు, ఉద్యోగులకు సహోద్యోగులు, పై అధికారుల వల్ల సమస్యలు ఉండవచ్చు. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమాన్ చాలీసాని పారాయణం చేస్తే రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.